ఓకే.
ఆయుర్వేదం ఎప్పుడు ప్రివెన్షన్ చెప్తుంది.
ఇంకేమేమి ఆహార పదార్థాలను అవాయిడ్ చేయాలో కాలర్తో మాట్లాడిన తర్వాత క్లియర్గా తెలుసుకుందామండి.
షూర్ షూర్
హలో
చెప్పండి.
హలో నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము పొద పొదల పక్కన గుడిబండమ్మ.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి, మాట్లాడండి.
డాక్టర్ గారు,
చెప్పండి.
ఈ కీళ్ళ మోకాళ్ళ నొప్పులు, తర్వాత కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి అమ్మా, ఈ మూడు రకాల సమస్యలతో ఇబ్బంది అవుతుందమ్మా.
ఓకే
చెప్పండి అమ్మా.
ఓకే, మీ ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
ఫిఫ్టీ సెవెన్ అమ్మా.
Fifty seven. Okay, మీకు Diabetes కానీ హైపర్ టెన్షన్, థైరాయిడ్ ఇష్యూస్ లాంటివి ఏమన్నా ఉన్నాయా మీకు?
అంటే థైరాయిడ్ బీపీ ఒకటి ఉందమ్మా.
ఓకే, ఎప్పటి నుంచి ఉన్నాయి మీకు మోకాళ్ళ నొప్పులు?
మోకాళ్ళ నొప్పులు ఫైవ్ ఇయర్స్ నుంచి అమ్మా.
ఓకే ఓకే, మీరు వెయిట్ ఎక్కువ ఉంటారా?
వెయిట్ ఎక్కువ ఏముండదమ్మా, అరవై కేజీలు ఉంటమ్మా.
ఓకే, ఎలాంటి ఆహారం తీసుకుంటారు మామూలుగా మీరు?
మామూలుగా ఇంట్లో కర్రీస్ ఉంటాయి కమ్మా, టమాటా, కూరగాయలు అలాంటివి తీసుకుంటామమ్మా. ఇక సండే సండే మామూలుగా నాన్ వెజ్ తింటామమ్మా.
ఓకే, మీరు ఏం పని చేస్తారు?
మామూలుగా ప్రస్తుతానికి అప్పుడు మా మా సిమెంట్లో డ్యూటీ చేసేది, మెట్టెక్కి దిగటం వల్ల కొంత కాలు అనేది అరిగిందమ్మా.
ఓకే.
అరిగిన తర్వాత దాన్ని పూర్తిగా అరిగింది, ఒకటి మటుకి కొద్దిలో అరిగింది. అయితే ఒకటి పూర్తిగా అరిగింది కాబట్టి డ్యూటీ మానేసి ఇంటి దగ్గరే ఉంటున్నామ్మా.
Okay okay okay
చాలా రకాల ఇవన్నీ వాడినమ్మా. ఇది ఉంటాయమ్మా ఆయుర్వేద మందులు ఆ టీవీలో.
okay okay
ఓకేనమ్మా.
okay okay okay. So ఈయనది స్పెస్ క్లాసికల్ ఆఫ్ డీజేడి అంటారనమాట. డీజనరేటివ్ జాయింట్ డిసీజ్ ఎక్కువ అరిగిపోవడం వల్ల ఆయనకి ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే నొప్పులు, వాపు ఇలాంటివి ఇన్ఫ్లమేషన్ వచ్చి ఉంటుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే మెయిన్గా ఇట్లాంటి నువ్వుల నూనె లాంటివి రెగ్యులర్గా అప్లై చేయడం లాంటివి చేయాలి. దాంతోపాటు సులభంగా జీర్ణమయ్యే ఆహారాలే తీసుకుంటూ ఉండాలి. సో ఇంకా కొంచెం ఎక్కువనే ఉన్నట్టుంది కాబట్టి వైద్యుల పర్యవేక్షణతో కొన్ని రకాల మెడికేషన్ తీసుకుంటే మంచిది. మనం ఇలా కామన్ ప్లాట్ఫామ్ మీద ఆయనకొకరికి మెడిసిన్ చెప్పడం కరెక్ట్ కాదు. అంటే ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటే బెటర్ ఆయన దగ్గర నుంచి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం.
ఓకే,
హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది మంగళగిరి మేడం, నా పేరు రత్నం.
ఓకే అండి, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సరే అండి.
మాట్లాడండి.
హలో
చెప్పండి.
మేడం, నాకు మడమలు వెనక వాపు వచ్చినాయండి బాగా, రెండు కాళ్ళకి వచ్చి అవి బాగా నొప్పి వస్తాయి.
ఓ ఓకే.
ఉదయం నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
నైట్ పూట కూడా సూదులు పెట్టి గుచ్చినట్లుగా అసలు బాగా నరం లాగేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మామూలుగా హాస్పిటల్లో చూపించుకున్నాం, చూపించుకుంటే స్టెరాయిడ్ అని ఇంజక్షన్లు చేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
చేసినాక కొంచెం తగ్గినట్టుంది, మళ్ళీ వస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి మళ్ళీ చేయించుకోవాలి అని అంటున్నారు.
ఓకే.
అందుకని మేడం
హ్మ్. ఓకే. సో ము
మామూలుగా గాడిద ఆయిలును పసుపు కలిపి కొంచెం గోరువెచ్చగా రాస్తే మడమ నొప్పులు తగ్గుతాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది నిజమో కాదో అని కనుక్కుందాం.
హ్మ్. ఓకే.
ఎలా తగ్గుతుంది?
ఓకే అండి. ఆహ్, దీన్ని కాల్కానియస్ స్పర్ అంటారు. ఓకే. మడమ నొప్పులు. హ్మ్. ఆయుర్వేదంలో కూడా ఇది బాగా మాకు వాత వ్యాధుల్లో చెప్తారనమాట. సో, వీళ్ళు ఏం చేయాలంటే ఒక చిన్న హోమ్ రెమెడీ చెప్తానండి మీకు. మీరు ఇంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా!
చెప్పండి.
కర్పూరము, ఆహ్, ఇవి కొంత ఆముదం ఆకు, ఈ మూడు కలిపి ఆహ్, కొంచెం పేస్ట్ లాగా చేసి కొంచెం వెచ్చ చేసి ఆ ప్లేస్‌లో అప్లై చేసుకోవడం వల్ల చాలా వరకు రిలీఫ్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఓకే.
అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మెత్తగా ఉండే చెప్పులే వాడాలండి. ఆహ్, ప్రెషర్ ఉండకూడదు పైకి మళ్ళీ, అండ్ మనకి అప్ సైడ్ అప్వర్డ్స్ ప్రెషర్ ఉండకూడదు అనమాట.
ఓకే.
సో, ఈ ప్రెషర్ వల్లనే వాళ్ళకి అక్కడ కొంత బోన్ పెరిగి ఈ నొప్పి అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మెత్తగా ఉండే చెప్పులు వాడుకోవాలి. దాంతోపాటు ఈ చెప్పిన రెమెడీ ఒకటి వాడుకోవచ్చు, చేయొచ్చు వాళ్ళు హోమ్ రెమెడీ. ఇంకోటి ఇంకొకటి మంచి రెమెడీ ఏంటంటే జిల్లేడాకు దొరుకుతుంది, అర్కపత్రం అంటాం ఆయుర్వేదంలో. దానికి కొంత ఆముదం అప్లై చేసి జస్ట్ వె వెచ్చ చేసి రోజు కాపడం పెడుతూ ఉండడం వల్ల కూడా ఈ నొప్పి అనేది తగ్గుతుంది అనమాట.
ఓకే, పర్టికులర్గా మడాల నొప్పులకి సంబంధించిన రెమెడీస్.
మడవాళ్ళ నొప్పులకి సంబంధించి ఇంకా వాళ్ళు బరువు ఏదన్నా ఎక్కువ ఉంటే బరువును కూడా కొంచెం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కింద మనకి మెయిన్గా వెయిట్ బేరింగ్ కాబట్టి ఈ జాయింట్స్ అయితే ముఖ్యంగా, కాబట్టి వాళ్ళ బరువు కూడా తగ్గే తగ్గితే మంచిది అనమాట.
ఓకే అండి.